రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం పంపిణీ పథకం చాలా బాగుందని, సన్నబియ్యంతో వండిన అన్నం ఇంట్లో తినే అన్నంలాగా ఉందని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. స్థానిక ఎమ్మెల్యేలు సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేయాలనే ప్రభుత్వ నిర్ణయంలో భాగంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో సన్నబియ్యం లబ్ధిదారుడు మెకానిక్ షేక్ బాబా ఇంట్లో భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ పథకం వల్ల ఒక్కో కుటుంబానికి 1400 రూపాయల లబ్ధి చేకూరుతుందన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న ప్రజల సంక్షేమం కోసం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నందుకు ప్రభుత్వాన్ని అభినందించారు.
ఇళ్లలో బియ్యం లాగానే ఉంది, మంచిదే కదా సన్న బియ్యం అనేది. మెకానిక్ గా పనిచేస్తున్నటువంటి షేక్ బాబా గారి ఇంట్లో సన్న బియ్యంతో కూడినటువంటి భోజనం ఏర్పాటు చేశారు. మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. ఇంట్లో ఉన్న భోజనం లాగానే ఉంది. కారణం ఏంటంటే ఆ బియ్యం కూడా ఇంట్లో బియ్యమే కాకపోతే ఇంట్లో కొద్దిగా పాత బియ్యంగా ఉంటుంది, ఇది కొత్త బియ్యం అయినా కూడా ఏం తేడా కనపడట్లేదు. ఇది నిజంగా మంచి స్కీమ్. ఇది కానీ అంతకుముందు బోనస్ కానీ రెండు మంచి స్కీమ్స్ ఆర్డర్లో పడుతూ ఉంది. ఈ అప్పులు సంక్షోభం వలన దాని నుంచి బయటపడాలని మేము కోరుకుంటున్నాం.
మా ఆయన బాబా మెకానిక్ చేస్తారు. ఎన్ని రోజులు లావు బియ్యం వచ్చినా మేము తినలేకపోయాము. 60 రూపాయలు పెట్టి కొనలేక పరిస్థితి మాది. ఇప్పుడు ప్రభుత్వం సన్న బియ్యం వేసింది. ఎమ్మెల్యే గారు వచ్చారు, తిన్నారు, మేము హ్యాపీగా ఉన్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం మాకు సన్న బియ్యం వేయటం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము.